ఇలా ఫోన్ నిన్న ఫోన్ బాగైంది. వాడు ఇత్త నా కొడుకు ఏం చేసిండో ఏం చేసిండో కూడా అర్థం కాలేదు ఇంతగానం. ఎందుకంటే ఫోన్ ఇది సూపర్ ఫోన్, ఇది అంత వర్స్ట్ థింగ్ ఏం లేదు. బట్ ఇది ఎట్లా ఖరాబ్ అయిందో నాకు కూడా అర్థం కాదు. వాడు ఏం చేసిండు అసలు, లేని ప్రాబ్లం క్రియేట్ చేసిండా లేకపోతే ప్రాబ్లం ఉంది ఏం చేసిండా అర్థం కాలేదు. ఎందుకంటే ఐసీ పోయింది అంటే mobile ఛార్జింగ్ ఉంటుంది కదా, సో దానికి సంబంధించింది పోయింది అంటే బోర్డు ఉంటుంది కదా, అది డ్యామేజ్ అయింది అన్నట్టు చెప్పిండు. సో ఇది almost two thousand twenty one twenty two మధ్యలో తీసుకు ట్వంటీ టూ అనుకోర్రి, టూ ఇయర్స్ అవుతుంది ఎగ్జాక్ట్. టూ ఇయర్స్ అయిన టూ ఇయర్స్లో కొత్త ఫోన్ ఇది. అయితే చెప్పినట్టు నేను చెప్పినట్టు ఏమైంది, ఆన్లైన్లో తీసుకుంటే ప్రాబ్లం ఏంటంటే వాడు ఏమనుకున్నా వాడు ఆర్డర్ చేసుకుంటే తర్వాత ఒక రెండు మూడు రోజులు కానీ ఫస్ట్ ఇష్యూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్కరు సరే నా అట్లా ఉంటాడు అనుకోరి, వెంటనే రిటర్న్ పెడతారు. రిప్లేస్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకు ఈ పెంట. కొంత ఏమవుతుందంటే డిసప్పాయింట్ అవుతుంది అవుతారు. డిసప్పాయింట్ అయ్యి ఏ ఇది ఎట్లా ఉంది అనవసరంగా, ఈ రీప్లేస్ చేస్తే మళ్ళీ ఎట్లా అంటే వస్తుందో, లేకపోతే దీన్ని repair చేసి మళ్ళీ రిటర్న్ పంపుతారు కాదు, ఈ ఎందుకు అవసరం అని రిటర్న్ పెట్టేస్తారు. అయితే వీళ్ళు ఏం చేస్తారు, కంపెనీకి పోతే ఏం చేస్తారు వీళ్ళు, repair చేసి దాన్ని ట్రబుల్ షూట్ చేసి ఏముంది ఇష్యూ అనేది రెక్టిఫై చేసి మళ్ళా చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్కి, మేజర్ ప్రాబ్లం అయితే దాన్ని రీఫ్యాబ్రికేషన్ అనేది పెడతారు. కానీ మైనర్ ప్రాబ్లమ్స్ కదా, వన్ టూ డేస్లో రిటర్న్ ఇచ్చేసారు కాబట్టి వాడేం చేస్తాడు, repair చేసి మళ్ళీ రీసేల్ చేస్తాడు దాన్ని. మనం ఏమనుకుంటాం అది మంచిగా నడుస్తుంది, ఇప్పుడు ఏర్పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, టూ ఇయర్స్ అయిపోయింది, వ్యారంటీ ఉంటుంది నీకు, అడగడానికి ఛాన్స్ లేదు. ఏదో ఇష్యూ వచ్చింది, ఇప్పుడు సపోజ్ ఇదే వచ్చింది, వాడేమంటాడు మీరు ఛార్జింగ్ ఛార్జింగ్ సరిగా పెట్టలేదు, పోర్ట్ ఖరాబ్ అయింది, అందుకే ఓవర్ హీట్ అవ్వడం వల్ల లోపల ఛార్జింగ్ పోర్ట్ డ్యామేజ్ అయింది, లేకపోతే చిప్ ఖరాబ్ అయింది, సో చేంజ్ చేసుకోవాలి కొత్తది. ఎటు చేసినా ఓనర్కే బొక్క. అందుకే తీసుకునేటప్పుడు మీరు ఎంత ఫోన్ తీసుకున్న ఆన్లైన్లో నాకు ఇంట్రెస్ట్ అంటే తప్పు అనేది నమ్మాల్సిన అవసరం లేదు. వాడిని ఎందుకు నమ్మాలి చెప్పండి? వాడిని ఆర్డర్ చేస్తున్నావు ఆన్లైన్లో చూసింది వస్తుంది అనుకుంటావు, దానిలో లోపల ఏమి ఎన్ని డ్యామేజెస్ ఉన్నాయో ఎవరికి తెలుసు. లేదు బ్రో మరి ఆఫ్లైన్లో తీసుకున్నావు కదా అదే కదా తీసుకుంటావు, పోయి మా అయితే ఫిజికల్గా తీసుకుంటావు డైరెక్ట్ వెళ్ళి, ఇదైతే ఆన్లైన్లో వచ్చేస్తే ఆ డెలివరీ చేస్తాడు కాబట్టి తీసుకుంటావు. రెండింటికి తేడా ఏముంది? రెండు ఇందులో అయితే నువ్వైతే మొత్తం దాన్ని ఇప్పేస ఇప్పైతే చూడం కదా, ఇప్పైతే తీసుకొని చూడం కదా అంటారు కదా. దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. ఎందుకంటే ఆన్లైన్లో ఎట్లుందంటే రిటర్న్ పెడతానికి ఛాన్స్ ఇస్తలేరు వీళ్ళు. ఏం చేస్తారు, నేను ట్రై చేసిన రిటర్న్ పెడదామని, రిటర్న్ are replace పెడితే వాడు ఏం చెప్తుండు, customer care support local technician support ఇచ్చి వాడు కాల్ చేసి ఏం ప్రాబ్లం ఉంది మేము వచ్చి రెక్టిఫై చేద్దాం అంటారు. అయితే అప్పటి మందు రిజాల్వ్ అవుతుంది, అప్పటి మందు రిజాల్వ్ అవుతుంది, కానీ మళ్ళీ ఇట్లనే ఎప్పుడో ఒకప్పుడు ఇబ్బంది అవుతుంది. ఓకే సిచ్యువేషన్స్ అనేవి మంచిగా ఉన్నా ఓకే, సిచ్యువేషన్స్ బాగాలేనప్పుడు కొనలేని సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అదో దరిద్రం. మళ్ళీ ఇంకోటి ఏంటో చెప్పన్నా, ఇక్కడ ఈ గల్ఫ్ కంట్రీస్లో మన రిపేర్స్ చేయడం పర్ఫెక్ట్ టెక్నీషియన్ దొరకడం అనేది ఇంపాసిబుల్. వానికి కనుక ఇచ్చినాం, వాడితే ఏం చేసిండు, వాడు ఎక్కడికో పంపించిండు, ఇక్కడనే ఎక్కడ ఏరియాలో వాడు ఏం చేసిండు బల్క్గా పంపించిండు, అన్నీ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయో అవి వేసి అన్ని బల్క్గా పంపించిండు. వాడేం చేసిండో తెలియదు కానీ రిటర్న్ మళ్ళీ పంపించినాక దానిలో ఈ నెట్వర్క్స్కి నెట్వర్క్ వచ్చే ఉంటాయి కదా పోర్ట్లకు, ఆ నెట్వర్క్ పోర్ట్లకు వచ్చే వైర్స్ ఉంటాయి, అవి జాయింట్ చేస్తూ మర్చిపోయినాడు. నాకు ఐడియా ఉంది కాబట్టి మళ్ళీ అయింది. ఇంకొకడు ఇంకొకడు అయితే మా ఫోన్ ఖరాబ్ అయింది, మనం అడగచ్చు ఎందుకు అత్తలేదని, ఏమో నీ ప్రాబ్లం ఉంది కావచ్చు ఫోన్ ప్రాబ్లం, వానికి ఎట్లా నాలెడ్జ్ లేదు ఫోన్లు చేసేటోనికి ఇక్కడ ఇచ్చినోనికి అంటాడు. ఏమో మాకేం తెలుసు నువ్వు ఫోన్ ఏమైనా చేసి ఇచ్చినా ఛార్జింగ్ ఆన్ అయితే లేదన్నావు, స్విచ్ ఆఫ్ అయింది, ఆన్ చేసి ఇచ్చినా కదా దాన్ని నాకు సంబంధం లేదు, అది ముందే ఖరాబ్ అయింది కావచ్చు అని వాడు అంటాడు. సో ఏం తెలియనోడు అయితే ఎట్లుండు, అవును కావచ్చు నిజంగానే ఈ ఫోన్ ఏవాడు ఇది స్విచ్ ఆఫ్ అయినప్పుడు మీరు ఎఫెక్ట్ అయింది కావచ్చు అని వాడు అనుకుంటు. నాకు ఐడియా ఉంది కాబట్టి నేను అన్నా, ఎందుకంటే నాకు అంతకుముందు ఒకసారి స్క్రీన్ గార్డు అది డిస్ప్లే పోయినప్పుడు సేమ్ ఇదే ఇష్యూ అయింది ఇండియాలో ఉన్నప్పుడు. చేపించిన ఆయన సేమ్ ఇట్లా రిటర్న్ పంపించిండు, ఆ సిమ్ వేసి చూస్తే సిమ్ చూపించట్లే. ఏంది బ్రో ఇది సిమ్ చూపించ చూపించట్లేదంటే ఏమో తెలిసినోడే, ఓ మేబీ దానికి నెట్వర్క్స్ వచ్చే కేబుల్స్ అడిగినట్టున్నా పెట్టలేదు, రిటర్న్ పంపించి మళ్ళీ చేసిస్తా అని మళ్ళీ చేసి ఇచ్చిండు. సడన్గా నాకు ఇది చూసినప్పుడు అదే స్ట్రైక్ అయింది, ఆహా వీడు కూడా అదే మర్చిపోయిండు అని. అయితే ఏం తెలియనోడు ఉంటే, నాలెడ్జ్ లేనోడు ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ అవనికి లేకపోయి లేకపోతే వాటి మీద అవగాహన లేనివాడైతే ఖలాస్, మళ్ళీ ఐదు దినాలు పది దినాలు మళ్ళీ రెండు మూడు వేలు ఇర్రి చేసేస్తారు. అది కూడా మళ్ళీ రెండు మూడు రోజులు టైం పట్టింది. మళ్ళీ ఇది ఇట్లా కూడా ఇంత దరిద్రం ఉంటుంది. ఎన్ని ఆడు మళ్ళీ అదే ప్రాబ్లం. సో ఇది కూడా ఇంత టెన్షన్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో ఎంత ఎక్కువైంది, సోది ఎక్కువైనట్టుంది. ఓకే.